తెల్ల రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇస్తామని మంత్రివర్గ ఉపసంఘం అయితే తెలియజేయడం జరిగింది. సక్సేనా కమిటీ సిఫార్సులు అమలు చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. రాష్ట్రంలోని అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులను మంజూరు చేస్తామని రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం ప్రకటించడం జరిగింది. దీనికోసం విధి విధానాలను పరిశీలిస్తున్నట్లు తెలియజేశారు. శనివారం ఉదయం హైదరాబాద్లోని సచివాలయంలో కొత్త తెల్ల రేషన్ కార్డుల కోసం మంత్రివర్గ ఉపసంఘం సమావేశం అయితే నిర్వహించినట్టు తెలుస్తుంది. మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్, రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఉపసంఘం సభ్యులు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పౌర సరఫరాల కార్యదర్శి డిఎస్ చౌహాన్, ఆరోగ్య శాఖ కార్యదర్శి క్రిస్టినా చోంగ్తు తదితరులైతే ఇందులో పాల్గొన్నారు. తెల్ల రేషన్ కార్డు దరఖాస్తుదారులకు గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం 1.5 లక్షల లోపు, మాగాణి 3 ఎకరాల 50 గుంటలు, తర్వాత చెలక 7.5 ఎకరాల లోపు మాత్రమే ఉండాలన్నారు. అలాగే పట్టణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం 2 లక్షలు మించకుండా ఉండాలన్నారు. ప్రతిపాదన ఉపసంఘం ముందుకు తేవడం జరిగిందనమాట. కొత్త తెల్ల రేషన్ కార్డుల మంజూరులో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారెవరు ఈ అవకాశం కోల్పోకుండా ఉండేలా లోతైన అధ్యయనం చేస్తామని చెప్పారు. అందులో భాగంగా రాజకీయాలకు అతీతంగా అధికార ప్రతిపక్షాలకు చెందిన ప్రజాప్రతినిధులందరి నుంచి సలహాలు సూచనలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారనమాట. సో ఈ విధంగా ఇక్కడ చెప్పినటువంటి అర్హతలకు ఉన్న వాళ్లకు ఈ తెల్ల రేషన్ కార్డులు అయితే మంజూరు చేస్తామని చెప్పారు. కాకపోతే ఏ డేట్ నుంచి మంజూరు చేస్తామనేది ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. గత కొన్ని రోజుల నుంచి తెల్ల రేషన్ కార్డులు ఇస్తామని అంటున్నారు, కానీ మనకు పక్కా డేట్ అయితే చెప్పట్లేదు. సో మరి ఈ త్వరలోనే ఈ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని అయితే మనం ఆశిద్దాం.